ఇప్పుడు మీరు మీరు ఇందాక రెండు మూడు పాయింట్లు మీరు అలవోగ్గా చెప్పారు. విక్రమార్కుడు వచ్చే వరకు కూడా, ఆ విక్రమార్కుడు వచ్చే వరకు కౌరవుడు మధ్యలో మీరు చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటి మీద ఎందుకు మీకు అంత నమ్మకం కలగలేదండి?
అంటే అర్థం కాలేదండి నాకంటే.
అంటే కెరీర్ బేస్ కెరీర్
అంటే నమ్మకం అని కాదండి, అంటే ఒకటి అన్ప్రెడిక్టబుల్ ఫీల్డ్, ఓకేనా? అంటే సక్సెస్ అవుతామా లేదా తెలియదు, లాంజివిటీ తెలీదు, ఎంతకాలం ఉంటామో తెలియదు. ఎందుకంటే కళ్ళ ముందు చూసాం కదండి చాలా ఎగ్జాంపుల్స్. ఒక షార్ట్ టైంలో వచ్చినా కూడా తర్వాత రెండు మూడేళ్ళు మా అంటే కనపడకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు యాక్టర్స్.
అవును,
స్టార్ట్ అయినప్పుడు ట్వంటీ ట్వంటీ ఉన్నప్పుడు అంటే ఫుల్ మెచ్యూరిటీ కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది. మీరు వెళ్ళే కొద్దీ సంవత్సరం సంవత్సరం మీరు పరిస్థితులు చూసే కొద్దీ మీ ఏజ్ రావటం, మీ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగటం, మీ ఆలోచన ధోరణి పెరగడం, మారటం, మ్యారేజ్ అవడం, సో ఇట్లన్నిటి వల్ల చిన్న కన్ఫ్యూజన్ ఒకటి వచ్చింది.
మ్యారేజ్ అవడం,
కాకపోతే విక్రమార్కుడి తర్వాత ఇక ఇక నేను ఫిక్స్ అయ్యాను, అంటే ఇది మంచి రోల్, మనకి సాలిడ్ రోల్ ఇచ్చారు, ఇది బాగా వర్కౌట్ అయిందని చెప్పేసి ఇక కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళిపోయాను. దాని ముందు కొంచెం ఆ కన్ఫ్యూజన్ అటు ఇటుగా ఉంది కొంచెం.
అది అంతకుముందు అంటే సాలిడ్ క్యారెక్టర్లు పడ్డాయిగా అప్పుడు కూడా మీకు?
లేదు సార్, అప్పటికీ క్యారెక్టర్స్ నాకు సార్ నాకు ఖుషీ దగ్గర నుంచి విక్రమార్కుడు వరకు అన్ని పెద్ద సినిమాలు చేశానండి. చాలా లక్కీ నేను ఆ విషయంలో, చాలా ఫార్చునేట్. పడ్డాయి కానీ ఎక్కడో సాలిడ్ క్యారెక్టర్ పడలేదు అనేది అయితే అతను ఒక్కడే ఒక చిన్న ఒక నెగిటివ్ రోల్ ఇచ్చారు సురేందర్ రెడ్డి, దాని తర్వాత విక్రమార్కుడు. దాని ముందు ఫ్రెండ్ వేషాలు, ఒక సీను రెండు సీన్లు అలా వస్తూ కనపడి కనపడినట్టు అలా ఉండే క్యారెక్టర్స్ అన్నీ. సో కొన్ని డౌట్స్ ఉండే. సో నాకు కొంచెం విక్రమార్కుడు వచ్చిందో కాన్ఫిడెన్స్ వచ్చింది,
అదే సో ఇంకంటే మీకు నమ్మకం కలిగిపోయింది ఇంకా, yes we are here we are here.
కలిగింది, ఉండొచ్చు ఇక్కడ సర్వే అవ్వచ్చు, ఇక్కడ ఉండొచ్చు, we are there అనిపించింది.
మ్యారేజ్ అయిన తర్వాత విక్రమార్కుడు అయితే ఆవిడ పట్టుకొచ్చింది మీకు సిరి సంపదలు పట్టుకొచ్చింది ఆవిడ, అంతేనా?
అంతే అండి, అంతే అంతే కదండి, హండ్రెడ్ పర్సెంట్ hundred percent హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు అందులో.
అంటే మ్యారేజ్ అయిన తర్వాత కొంతమందికి కలిసి వస్తుంది అంటారు, అది నా అవునా?
కలిసి వస్తుంది, అవును అవును డెఫినెట్గా కలిసి వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ కలిసి వచ్చింది.
లవ్ మ్యారేజ్ మీది?
లవ్ మ్యారేజ్ అండి.
ఓకే,
నేను యాక్చువల్లీ నేను ఖుషి తర్వాతే నాకు పరిచయం అండి నా వైఫ్. సో అప్పటి నుంచే కలిసి వచ్చింది నా లైఫ్, నా ఫస్ట్ నుంచే. యా, విక్రమార్కుడు అంటాం కదా, ఫస్ట్ నుంచే. యా
సెకండ్ ఇప్పుడు ఇచ్చినప్పటి నుంచి.
అంతే అంతే, ఫస్ట్ నుంచి కూడా. Yeah,
Very nice, very nice. అంటే ఆవిడ కూడా ఏదో మిస్ వరల్డ్ అలాంటివేవో.
అంటే తనకి ఫస్ట్ నుంచి కూడా బ్యూటీ బ్యూటీ ప్యాజెంట్స్ ఇవన్నీ చేయాలని ఉండేది కోరికతో. మ్యారేజ్ అయినతో మిస్సెస్ మిస్సెస్ వరల్డ్ అని చెప్పేసి ఒకటి జరిగింది, మిస్సెస్ దాన్ని కంటెస్ట్ చేసింది, గెలిచింది. అంటే
మరి ఎందుకు ఆవిడ ఎప్పుడు అనుకోలేదా సినిమాలో?
లేదండి, ఎప్పుడు అనుకోలేదు, అదొక కోరిక, దాన్ని అలా అలా కంప్లీట్ చేసాం అంతే.
అలా అంతే.
యా,
సో కంప్లీట్గా ఆవిడ family life, house wife.
house wife కాకపోతే కొంచెం ఫ్యాషన్ డిజైనింగ్ తెలుసు, ఆర్నమెంట్స్ అవి డిజైన్ చేస్తూ ఉంటుంది. సో వీలైనంత వరకు తను తను బిజీగా ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుందండి.
Okay okay.
Yeah,
అంటే ఊరికే అది పాస్ టైం లాగా లేకపోతే దానికి ఏదైనా కమర్షియల్గా?
అంటే ఒక హాబీలానే అనుకోండి, కమర్షియల్గా ఏం లేదండి, హాబీగానే హాబీగానే ఎవరిని అడిగితే డెఫినెట్గా చేసి పెడుతుంది ఫ్రెండ్ సర్కిల్ అక్కడ, అంతవరకే.
కమర్షియల్గా ఓకే ఓకే. ఎవరైనా అడిగితే డిజైన్ ప్రజెంట్ ఆఫర్ చేస్తారు.
డిజైన్ అవి చేసి చేసి అవును అవును అంతవరకేనండి.
Oh very nice, very nice.